ఏమండి? మరి కొత్త నిబంధనలో ఏమడుగుతున్నాడు దేవుడు? ఎలాంటి అర్పణ అడుగుతున్నాడు? ఎలాంటి అర్పణ అడుగుతున్నాడండి? చూద్దాం. ఏమండి? రోమపత్రిక వాక్య పఠనం చేసుకున్నాం కదా మనం. రోమపత్రిక వెళ్ళిపోదాం దేవుని వర్లారా. రోమపత్రిక 12వ అధ్యాయం, రోమపత్రిక 12వ అధ్యాయము మొదటి వచనం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి. ఆయనకు సమర్పించుకొనుడి. క్రొత్త నిబంధన చట్టానికి వచ్చేసరికి క్రైస్తవులకు వర్తించే అర్పణ ఏంటో తెలుసా మీకు? ఇప్పుడు క్రైస్తవులకు ఉన్న అర్పణ ఏంటో తెలుసా? దశమ భాగాలు కాదు. క్రైస్తవులుగా మనం అర్పించవలసిన అర్పణ ఏంటో తెలుసా? పరిశుద్ధముగా దేవునికి అనుకూలమునైన సజీవయాగముగా మీ శరీరాలను దేవునికి అర్పణగా ఇవ్వాలి. మీ శరీరాలను దేవునికి అర్పణగా ఇవ్వాలి. మీ శరీరాలు దేవుని పనిలో అరిగిపోవాలి. మీ అవయవాలు దేవుని పనిలో నలిగిపోవాలి. మీ శరీరాలు దేవుని పనిలో అలిసిపోవాలి. అది అండి దేవుడు నిజమైన ఇప్పుడు అడిగే అర్పణ. సజీవ యాగముగా యాగమైపోతున్నారా? సజీవ యాగమైపోతున్నాయా మీ శరీరాలు? సజీవ యాగముగా ఈ మనుషులు దేవునికి శరీరాలను సమర్పించుకుంటున్నారా? అర్పించుకుంటున్నారా? లేదు దేవుని వాళ్ళరా. ఎవరు అర్పిస్తున్నారు చెప్పండి శరీరాన్ని సజీవ యాగముగా దేవునికి? దేవుడు అడుగుతున్న అర్పణ ఏంటో తెలుసా? నాయన, మీ శరీరాలను పరిశుద్ధముగా నాకు అర్పణ చేయండి, నాకు అర్పించండి. మీ శరీరాలను, మీ శరీరాలతో మీరు సంపాదించిన సంపాదనను కూడా నా పనికి మీరు ఖర్చు పెట్టాలి అంటున్నాడండి. నా పనికి మీరు వాడాలి అంటున్నాడు. మీరు సంపూర్ణంగా అర్పణ అయిపోవాలంటున్నాడు. సంపూర్ణంగా అర్పణ అయిపోవాలంటున్నాడండి. ఇలాంటి సంపూర్ణమైన అర్పణ, ఈ సంపూర్ణమైన అర్పణలోనికి తీసుకురావడానికి దేవుడు ప్రారంభంలో దశమ భాగాలను అర్పణగా అడిగాడు. ఎవరిస్తున్నారు చెప్పండి సంపూర్ణమైన అర్పణ? ఎవరు తమ శరీరాలను దేవుని కోసం వాడుతున్నారు చెప్పండి? ఉదయం లేచిన దగ్గర నుండి సాయంత్రం పండుకునేంత వరకు ఎవరి కోసం అర్పణ అయిపోతున్నారు మనుషులు? ఎవరి కోసం తమ దేహాలను అర్పిస్తున్నారు? డబ్బుకు తమ దేహాలను అర్పిస్తున్నారు, లోకానికి తమ దేహాలను అర్పిస్తున్నారు, కుటుంబాలకు తమ అవయవాలు అరిగిపోయేంతగా దేహాలను అర్పిస్తున్నారు. కానీ దేవుని కొరకు ఎవరండి తమ తనువులను అర్పించేది? ఎవరు అర్పిస్తున్నారు చెప్పండి? ఉద్యోగం చేసేవాళ్ళు, వ్యాపారం చేసేవాళ్ళు, వ్యవసాయం చేసేవాళ్ళు వారి శరీరాలతో కష్టపడంగా వచ్చిన ఆ రూపాయిని ఎవరి కోసం అర్పణిస్తున్నారండి? ఎవరి కోసం అర్పిస్తున్నారు? దేవుని కోసం ఏమైనా అర్పిస్తున్నారా? అర్పణగా ఇస్తున్నారా? లేదండి.
మనం కష్టపడంగా మన శరీరాలతో పనిచేయంగా వచ్చిన రూపాయి ఎవరికి అర్పణగా మారుతుందంటే లోకర్పణగా మారుతుంది. లోకాశలతో లోకంలో ఉన్న వాటి కోసం మన కష్టాన్నంతా మనం అర్పణ చేస్తున్నాం కదండి. దేవునికి ఎక్కడుంది చెప్పండి అర్పణ? మొత్తం లోకార్పణే. దేవర్పణ ఎక్కడ? ప్రాణార్పణం ఎక్కడ? లేదు దేవుని వార్లరా. కానీ దేవుడు కోరుకున్నది ఏంటో తెలుసా? మీ శరీరాలను దేవునికి అర్పించుకోవాలి. మీ శరీరముతో కష్టపడంగా వచ్చిన ప్రతి రూపాయి నా పని కోసం మీరు అర్పణ చేయాలి. అర్పణ చేయాలి. నీ దగ్గర ఉన్న డబ్బు దేవునికి అర్పణగా చేయాలి. దేవుని పనికి అర్పణ అయిపోవాలి. నీ దగ్గర ఉన్న వస్తువులు, నీ దగ్గర ఉన్న వాహనాలు, నీకున్న సమస్తము దేవునికి ఏమైపోవాలో తెలుసా? సంపూర్ణంగా అర్పణ అయిపోవాలి. అదండి కొత్త నిబంధనలో. కొత్త నిబంధనలో క్రైస్తవులకు దేవుడు పెట్టిన అర్పణ ఏంటో తెలుసా? దశమ భాగాలు కాదు, దశమ భాగాలు కాదు. ఏమండి? కష్టపడంగా వచ్చిన ప్రతి రూపాయి, నెలంతా కష్టపడంగా వచ్చిన ఆ జీతం, ఆ ఆదాయం ఏదైతే ఉంటుందో ఆ ఆదాయాన్ని దేవునికి కొంతైనా అర్పణగా ఇస్తారా అండి? లేదు దేవుని వర్లరా, లేదు. పిల్లలకు కొంత అర్పణ, పిల్లల చదువులకు కొంత అర్పణ, ఏమండి, స్కీములకు కొంత అర్పణ, కరెంటు బిల్లుకు కొంత అర్పణ, నీళ్ళ బిల్లుకు కొంత అర్పణ, పాల బిల్లుకు కొంత అర్పణ, కూరగాయలకు అర్పణ, మొత్తం లోకార్పణే. దేవునికి ఎక్కడండి మిగిలేది చెప్పండి? దేవునికి మిగిలే అర్పణ ఎక్కడండి? ఆదివారం క్రైస్తవులు ఆరాధనకి వెళ్ళి చర్చిల్లో వేసే అర్పణ ఎంతో తెలుసా? 10 రూపాయలు, 20 రూపాయలండి. 10 రూపాయలు 20 రూపాయలు వేసి దేవర్పితం ఎవరనుకుంటున్నారు ఏమండి? ఆ 10 రూపాయలు కూడా బాగా చిల్లులు పడి 33 బొక్కలు ఉంటాయండి దానికి. ఏంటి 10 రూపాయలు 20 రూపాయలు వేసి అర్పణ అనుకుంటున్నావా? నువ్వు 10 రూపాయలు 20 రూపాయలు అర్పణ కాదు, నీకున్నదంతా దేవుని పనికి అర్పణగా ఇవ్వాలంటున్నాడు దేవుడు.